సో ఇక్కడ నా మాట విన్నప్పుడు చక్కగా లండన్లో బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు. ఆ విజువల్స్ అన్నీ చూసి మేము చూస్తూ బాగా ఎంజాయ్ చేసాం. So your experience please.
First of all, hello everyone, good evening. I'd like to start off from Sri Ram sir. Thank you so much for giving this wonderful opportunity to me. And thank you so much, People's Media and Kriti ma'am. And also a very big thanks to Sharwanand sir. So as you said now, there will be a lot of enjoyment. More than of enjoyment, there was a like lot of hard work for all of us, because in that, uh, there was a lot of hard work for everything, for the locations, for Ricky and for the steps. But it was a nice experience for me. So thank you everyone, the whole cast and crew. Swapnika Akka, thank you so <laughs> much for giving me a wonderful support. And Priyanka ma'am, thank you so much. Thank you everyone.
And yes, ఇప్పుడు సృష్టి మాట్లాడతారు. రీసెంట్గానే గంగులు అనే ఒక సూపర్ హిట్ ఆల్బమ్కి కొరియోగ్రఫీ అందించారు తను. సృష్టి ప్లీజ్.
Andarki namaskaram. Good afternoon everyone.
Mic change చేయాలా ఇదా?
Hello, okay. Andarki namaskaram. Good afternoon everyone. Um, first of all, uh, I'd like to thank you, Nivruthi Vibes. Thank you so much for giving me such a wonderful opportunity and everything. And thank you to Manas, Vishnu Priya for giving me a wonderful support. So thank you, Priya ma'am. Thank you so much. And, uh, Jyoti ma'am also, thank you so much. And just saw the song, such a beautiful song and such a graceful song. And Jayati ma'am, you are looking so beautiful, such a gorgeous you are. So it's very nice song and very nice choreography. Everything is very nice. And thank you so much, J D sir, for gracing our event. And, uh, sorry I missed the Gangulu audio launch, but here I came, I got the opportunity, so I'm happy for it. Uh, thank you so much.
Thank you, thank you so much. And yes, ఇప్పుడు అక్సా నివృత్తి వైబ్స్లో రింగ్ జుట్టు.
అమ్మాయిని గుంజా అని చెప్పారు. నేను ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి ఎక్కడుంది, ఎక్కడ గుంజాను, దేనికి గుంజాను, సో గుంజి నాకు ఇప్పుడు వివరణ కావాలి. నాకు అది నిరూపిస్తుంది. నేను చెప్తున్నా, వీడియోలో ఉన్న ఏది నిరూపించినా నేను టోటల్గా కొరియోగ్రాఫర్ రిజైన్ చేసి వెళ్ళిపోతాను. ఏది లేదు, అంత అబద్ధం. కేవలము తనకేంటి ఒక ఐదు పర్యాలు చేయకూడదు అన్నారని చెప్పి ఆయనకి ఒక ఇది ఒక లీడర్గా నిలబడాలి అని చెప్పి. సో ఇది ఇవన్నీ పక్కన పెడితే దాంట్లో ఉన్న అన్ని అబద్ధాలు ఇంకా చాలా చాలా చెప్పారు దాంట్లో. ఆ, ఇంకేదో ఉన్నాయి నాకు గుర్తు రావట్లేదు కానీ సో చాలా ఉన్నాయి. సో అలాగే ఈ పక్కన పెడితే సార్ సార్. అవును సార్, ఓకే సార్. లేబర్ కోర్టుకి వెళ్ళినప్పుడు నేను లేబర్ కోర్టు దగ్గరికి నేను వెళ్ళి గంగాధర్ గారితోనూ తర్వాత శ్యామ్ సుందరరావు గారితో మాట్లాడటం జరిగింది. మాస్టర్ ఏంటి పని ఆపుతున్నారు అని అంటే, సార్ పని ఆపట్లేదు. ఆయన అన్నారు నాలుగు నెలల నుంచి నా పొట్ట కొట్టారు, పని ఆపట్లేదు అని చెప్పి. నాలుగు నెలల నుంచి ఆయన నాలుగు సాంగులు చేశారు. మేము ఎవరు ఆపల. మా యూనియన్ నుంచి ఈజీ మెంబర్ కూడా పంపించాం యాజ్ ఎ డాన్సర్గా. సో మేము నాలుగు సాంగులు చేశారు. అది చేసింది కాక తను ఇంకా చేసిన తప్పు ఏంటనంటే, ఏదైతే పేమెంట్ వస్తుందో, మీ యూనియన్స్ కూడా ఉన్నాయి కాబట్టి పేమెంట్ వస్తుంది కాబట్టి పేమెంట్ ఎవరికి వెళ్తుంది? కోశాధికారికి వెళ్తుంది. ఓకే, ఆయన కోశాధికారికి ఇవ్వకుండా ఆయనే బయట ఆయన అకౌంట్లో వేసుకొని ఆయనే పని చేసుకొని అన్నీ చేసేసుకొని డైరెక్ట్ యూనియన్ త్రూ యూనియన్కి ఆ టెన్ పర్సెంట్ ఏదో వేసేసారు. వేసేసిన తర్వాత ఏంటి పేమెంట్ పడిందని మనోడు అడిగితే అవును నేను వేసేసాను అన్నాడు. అది తప్పు కదా అని అంటే ఏమన్నా నీతో ఇప్పుడు కూడా చెప్పలేదు.
అందరికీ నమస్కారం అండి. నేను మనోహర్, యూనియన్ ట్రెజరర్ని. ఈ పర్సన్ షూటింగ్ జరిగిన తర్వాత మనకు షూటింగ్ జరిగేటప్పుడు యూనియన్లో లిస్ట్ పెడతారు, ఈరోజు ప్రోగ్రామ్కి ఎవరెవరు వెళ్ళారు అని. ఆ పేమెంట్ వచ్చినప్పుడు ఆ లిస్ట్ ప్రకారం పేమెంట్ డివైడ్ చేసి బ్యాంక్కి లిస్ట్ పంపిస్తాను. అది ట్రెజరర్గా నా వర్క్. ఆయన ఏం చేశాడు, పేమెంట్ వచ్చిన తర్వాత యూనియన్కి ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఆయన అకౌంట్లో డబ్బులు వేసుకొని డాన్సర్లకు అందరికి పనిచేసి యూనియన్కి పంపించినట్టు కూడా ఇంతవరకు నాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు, ఇప్పటికి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు ఆ పేమెంట్. ఇంకొకటి ఒక విషయం ఒక విషయం చెప్తాను. మాస్టర్ గారు ఆ వీడియోలో చూస్తే మాస్టర్ గారు ఎలక్షన్ కోసం పది లక్షలు ఖర్చు పెట్టాడు అని చెప్పి చెప్పాడు ఆయన. ఎలక్షన్ నామినేషన్ జరుగుతుందన్న, నామినేషన్ ఫెడరేషన్ ఆఫీస్లో నామినేషన్ జరుగుతుంది. నేను వెళ్ళా, నేను వెళ్ళగానే ఈయన అందరూ మా డాన్సర్లే, మా మెంబర్స్ అక్కడ ఉన్నారు. నేను లోపలికి వెళ్ళి నామినేషన్ ఫామ్ తీసుకున్న తర్వాత నేను నామినేషన్ ఫిల్ చేస్తుంటే నా దగ్గరకు వచ్చి, తమ్ముడు నువ్వు సెక్రటరీ పోస్ట్కి వెళ్ళిపో, లక్షన్నర ఖర్చు పెట్టి నేను నిన్ను గెలిపిస్తా అని అన్నాడు. అంటే ఇదేంది ఈయన ఇంత ఆఫర్ ఇస్తున్నాడు అని చెప్పి, ఇంకేమ ఇంకేమన్నా కావాలన్నా కూడా ఇంకేమన్నా కావాలన్నా సరే నేను చూసుకుంటా నీకు అన్నాడు. వద్దన్నా నేను ఆ టైపు కాదు అని చెప్పి సున్నితంగా ఆయన ఆఫర్ తిరస్కరించి నేను నామినేషన్ వేసిన తర్వాత అది ఎలక్షన్ జరిగింది, నేను గెలిచాను, ఆయన ఓడిపోయాడు.
సో సార్ సార్ ఎవరు మెంబర్షిప్ ఎవరు తీరు సార్. యాక్చువల్లీ ఒక మెంబర్ అయిన తర్వాత తీరు. కాకపోతే చాంబర్ రూల్ ప్రకారంగా అన్ని ప్రకారంగా సంస్థకి ఏదైనా ఇబ్బంది కలుగుతుంటే, సంస్థ ఏదైనా రాంగ్ రూట్ వెళ్తుంది, దానివల్ల డ్యామేజ్ అవుతుందంటే తనని డిస్మాండ్లింగ్ చేయొచ్చు. సో కార్డ్ తీసేయచ్చు, అది కూడా జీబీ ఆమోదంతో చేయొచ్చు. జీబీ లేకపోయినా కూడా ఎక్కువ ఇలా ఎక్కువ జరిగితే చెప్ప పెట్టకుండా కూడా తీసేయచ్చు. కానీ మేమేం చేసామంటే ఒక భయం ఉండాలని చెప్పి, సరే వస్తాడు మనిషి అడుగుతాడు, భయం ఉండాలి, భయంగా వచ్చి దగ్గరికి వచ్చి మాస్టర్ తగ్గించండి లేదంటే సెక్రటరీ గారు తగ్గించండి అంటారని చెప్పి ట్రై చేసాం. బట్ అది ఏం చేయలేదు. సో అలానే మేమేం చేసాం మొన్న రీసెంట్గా ఇవన్నీ జరుగుతున్నాయి ఇలా కాదు అని చెప్పి, గతంలో ఇలానే ఒక ఇష్యూ జరిగితే ఆ ఇష్యూలో ఏం చేశారంటే అతను ఎక్కడి నుంచో స్టే తెచ్చుకుంటే సరే ఆ స్టేని కోర్టుని మేము గౌరవిస్తాం, మేము మీరు ఎక్కడైనా పని చేసుకోండి, మీ పని మేము ఆపం, కానీ మన టీఎఫ్డిడి సంస్థ అనేది మీది కలిసి పనిచేయదు అని చెప్పి ఇదంతా యూనియన్ అందరూ అనుకొని ఒక మాటతో ఉండి చేశారు. అప్పుడు ఆయన మళ్ళీ వచ్చి లేదు నా తప్పు అయిపోయింది అని చెప్పి ఆయన మళ్ళీ వర్క్ చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా అన్ని ఈ రూల్స్ అనేవి అన్ని జరుగుతుంటాయి. సరే ఇప్పుడు యాభై వేలు ఫైన్ అని చెప్పి ఇదే సతీష్ ఎందుకు పెట్టించాడు? యాభై వేలు ఫైన్ అని చెప్పి చెయ్యాలి కంపల్సరీ చేయించాలని చెప్పి, తర్వాత గతంలో ఆయన ట్రెజరర్గా ఉన్నప్పుడు ఎంతమందికి ఎన్ని ఎన్ని సరే నా సరే సార్ ఇది ఫెడరేషన్ నుంచి వచ్చి ఒక అమలు కలుసుకున్నారు సార్. దాన్ని ఆ రోజు ఖండించిన నేను, ఏది ఇది తప్పు ఇలా ఉండకూడదు కాదంటే డాన్సర్స్ అందరూ ఒప్పుకున్నప్పుడు నేనేం చేయాలి సార్? ఆరు వందల మంది కుటుంబాలు ఒప్పుకున్నప్పుడు లేదు భయం ఉండాలి పెట్టండి అన్నప్పుడు నేనేం మాట్లాడలేను కదా సార్. అదే జనరల్ బాడీలోనే నేను లేను సార్. సో ఆ కుటుంబంలో అందరూ ఉన్నప్పుడు నేనేం చేయలేను సార్. దాన్ని అక్కడి నుంచి ఫోన్ చేసి చెప్తున్నా ఏంటి, మొన్న కూడా ఒకటి జరిగితే ఈసీ మెంబర్స్ అందరూ వేస్తానంటే నేను అన్నాను లేదు క్షమించి వదిలేసేయండి మొదటిసారిగా అని చెప్పాను. సో నేను నేను ఎప్పుడు ఏం చేస్తానంటే ఎవరు ఫస్ట్ నేను పని ఇస్తాను సార్ అందరికీ, ఎవరు పని ఆపను. ఎందుకంటే నేను ఆ స్టేజ్ నుంచి వచ్చినోడిని, నాలుగైదు సంవత్సరాలు నేను నీళ్లు దాగి బతికాను. సో నా ఆ కష్టాలు నాకు తెలుసు. ఒక సాంగ్ దొరక్కపోతే ఒక సాంగ్ గురించి ఎంత కష్టపడాలో, ఎంత కష్టపడితే ఆ మూడు వచ్చే మూడు వేల ఐదు వందల లోపల ఈ లోపల మనం అప్పులు తీసుకొని ఉంటాం. ఆ పేమెంట్ రాగానే ఈ ఆఫీస్ కింద అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, ఇట్లా తీసుకుని బయట రాగానే త్వరగా వెళ్ళిపోతాయి. సో ఆ బాధలన్నీ తెలుసు నాకు. సో అందుకే నేను ఎవరి పని ఆపల, మా నుంచి ఎవరి పని ఆపల, మేము ఆయన పని ఆపుతున్నారు అని చెప్తున్నారు కాబట్టి పని ఆపినప్పుడు నాలుగు నాలుగు సాంగ్లు ఎలా చేశారు?
ఇది రాంగ్. ఆయన పని చేస్తానే ఉన్నాడు. ఆయన సాంగ్కి వెళ్తాడు, వస్తాడు, కంప్లైంట్ పెడతారు. సాంగ్కి వెళ్తారు, వస్తారు, ఇంకేదో చేస్తారు. సో ఇది ఇవన్నీ పక్కన పెడితే సార్, ఇంకొకటి, ఇదే సతీష్ గారు యూనియన్లో ఇప్పుడు నేనున్నాను యాజ్ ఎ క్యాషియర్గా, అంటే సతీష్ నేను అనుకోండి, నేను ఇక్కడ ఉన్న క్యాషియర్గా ఉన్నప్పుడు ఈయన వచ్చాడు, అవసరానికి మెడికల్ లోన్ కావాలి సార్, లేదంటే హ్యాండ్ లోన్ కావాలి సార్, నాకు ఇవ్వండి అని అంటే, నేను డబ్బులు ఇస్తా, నీ ఏటీఎం నా దగ్గరకు అని చెప్పి పాపం పిల్లలందరి దగ్గర ఏటీఎంలు తీసుకొని పెట్టుకొని ఏటీఎంలు ఆ పేమెంట్ రాగానే వాళ్ళకి ఇంటిమేషన్ కూడా లేకుండా, ఇప్పుడు నేను మీ దగ్గర అప్పు తీసుకున్నాను సార్, ఒక పదివేలు అప్పు తీసుకున్నాను, నాకు పదివేలు వచ్చింది, మీకు మొత్తం కట్టనుగా, నేనేం చేస్తాను అన్న ఎనిమిది వేలు తీసుకుని రెండు వేలు అయినా అని చెప్పి, అలా లేకుండా ఆ ఏటీఎంలో నుంచి తీసుకొని పిల్లలు పాపం వాళ్ళకేంటి పాపం కావాలి, ఏం చేయాలా, సో విత్ విత్ వడ్డీ, సో వడ్డీతో సహా తను ఏంటి ఆరు ఎంతో ఎంతో తీసుకుంటారు నాకు, ten percent six percent ten percent ఎంతో, అది వేసి పాపం రాగానే ఆ డబ్బులు టప్పని తీసేసుకుంటాడు. పేమెంట్ పడి నాకు డబ్బులు రావాలంటే నాకు ఎంత బాధ ఉంటుంది. సో ఇది జరుగుతున్నప్పుడు రాకేష్ మాస్టర్ గారు మా యూనియన్లో ఉండి, రాకేష్ మాస్టర్ గారు ఏం చేశారు, ఒక లెటర్ రాశారు యూనియన్కి, మన యూనియన్లో జి సతీష్ అనే అతను ఫైనాన్స్ ఇచ్చేస్తున్నారు, పిల్లల దగ్గర రక్తం పీల్చినట్టు పీలుస్తున్నారు, తప్పది.